ఆ వదినా ఏం చేస్తున్నా? ఆహా, ఆవకాయ వేస్తున్నావా? నేనే ఊరగాయలు వేయనమ్మా, ఎందుకు దండగా, పిల్లలు ఎవరికి వాళ్ళు వేసుకుంటారు. ఆ ఎందుకు ఖర్చు దండగా, ఓ అందరూ ఊరగాయలు ఊరగాయలు అని చెప్పేసి ఆరాటపడతారు కానీ ఆ ఏదో ఆ రోటి పచ్చళ్ళతో కానిస్తాం వదినా. ఇంతకీ ఎన్ని కాయలు వేశారు ఏమిటి? ఆహా, ఖర్చు ఏమాత్రం అయింది? అవునా, బాగానే అయినట్టుంది వదినా. అందుకే వదినా నేను వేయను, ఎందుకు ఖర్చు దండగా. ఇంతకీ గుంటూరు కారం వేశారా బళ్ళారి కారం వేశారా? బళ్ళారి కారమే అయితే రేట్ ఎక్కువే అయి ఉంటుందిగా. ఆహా, బాగుంటుంది వదినా. అవునవును, బళ్ళారి కారమే బాగుంటుంది వదినా. ఆ, వద్దు వదినా, ఊరికే అడిగాను, ఎందుకు మళ్ళీ నాకు బాక్స్లో పెట్టించావు వదినా? మేము అట్టే ఊరగాయలు తినవదినా, ఖర్చు దండగా ప్లస్ ఊరగాయలు కూడా తినవదినా. సరేలే, నువ్వు ఇచ్చావుగా, టేస్ట్ చూస్తాను. సరే వదినా. పినిగారు పినిగారు ఏం చేస్తున్నారు పినిగారు? ఆవకాయ తిరగలుపుతున్నారా? మీరు కూడా అదే పనిలో ఉన్నారు. ఇప్పుడే పక్కింటి ప్రమీల వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, ఆవిడ కూడా ఆవకాయ తిరగలుపుతోంది. నేనా? నేను వెయ్యను పిన్ని గారు, అయినా మీ పిచ్చి కానీ ఈ పాతకాలం ఊరగాయలన్నీ ఎవరు తింటారు పిన్ని గారు? అయినా బోల్డ్ డబ్బు ఖర్చు పిన్ని గారు. నేను మా ఆయనకి డబ్బు పొదుపు చేద్దామని ఊరగాయలు వద్దన్నాను పిన్ని గారు, రెండు సంవత్సరాల నుంచి వెయ్యట్లేదు. ఆ ఎందుకు పిన్ని గారు చెప్పండి ఊరగాయలు? ఆ మేము రోటి పచ్చళ్ళే తింటాం పిన్ని గారు. ఇంతకీ మీరేమేశారు? బళ్ళారి కారమా గుంటూరు కారమా? ఆహా, మీరు కూడా బళ్ళారి కారమేనా? అవును అన్నాను కాదు కానీ బళ్ళారి కారమే బాగుంటుంది వదిన గారు, కానీ అది రేట్ ఎక్కువ వదిన గారు. మళ్ళీ నాకెందుకు ఈ పంకజానికి అన్ని ఆరాలి అంటారు. బళ్ళారి కారం బాగా రేట్ ఎక్కువ కాదు. సరే వస్తాను పిన్ని గారు. హా, నాకా ఎందుకు పిన్ని గారు జాడీలో పెట్టించారు దేనికి? మేము అంటే ఊరగాయలు తినం పిన్ని గారు. సరే మీరు ఇచ్చారుగా పెద్దవారు, రుచి చూస్తాను పిన్ని గారు, వస్తాను. అమ్మయ్య, ప్రమీలోదిన ఆవకాయ ఇచ్చింది, అలాగే పిన్ని గారు కూడా కొంచెం ఆవకాయ ఇచ్చారు. రేపు ఈ వనజాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగు కబుర్లు చెప్తే ఆవిడ కూడా కొద్దిగా ఆవకాయ ఇస్తుంది. ఈ సంవత్సరానికి ఆవకాయ పట్టే పని లేదమ్మా. అయినా ఎందుకు మీరు ఆవకాయలు పట్టుకుంటున్నారా ఏమిటి? డబ్బు దండకండి, పొదుపు చేయండి డబ్బులు. నాకెందుకమ్మా మళ్ళీ పంకజానికి ఆరాలంటారు. మీ ఇష్టమమ్మా, నేనైతే ఆవకాయలు గీవకాయలు ఏం పట్టనమ్మా. వస్తాను మరి.